ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో నకిలీ సర్టిఫికేట్లు, దివ్యాంగ పింఛను పొందుతున్న వారిని గుర్తించే పనిలో ఉంది. ఈ మేరకు జనవరి మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించబోతోంది. జనవరిలో ప్రారంభమయ్యే ఈ పరీక్షలు ఏప్రిల్ మే వరకు కొనసాగనుంది. ఈ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారికి వైకల్య ధ్రువపత్రాల జారీని తాత్కాలికంగా నిలిపివేసింది ప్రభుత్వం. దివ్యాంగ కోటాలో కాళ్లు చేతులు సరిగా లేని వాళ్ళు, అంధత్వం, వినికిడి లోపం, మంచానికి పరిమితమైనట్లు సమర్పించిన ధ్రువపత్రాల ఆధారంగా ప్రభుత్వం కొత్త పింఛన్లు మంజూరు చేస్తోంది. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగ కోటాలో పింఛనుకు సంబంధించి సర్టిఫికేట్లు జారీలో అక్రమాలు జరిగాయని ప్రభుత్వం గుర్తించింది. కొందరు వైకల్యం లేకపోయినా సర్టిఫికేట్లు జారీ చేశారనే విమర్శలు ఉన్నాయి. ఇలా పింఛన్లు తీసుకునే వారి వల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతోందని చెబుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో బోగస్ పింఛన్ల ఏరివేతకు సెర్ఫ్, వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో చర్చలకు సిద్ధమయ్యారు. గత ప్రభుత్వ హయాంలో సర్టిఫికేట్లకు సంబంధించి అక్రమాలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీ ప్రభుత్వం ముందుగా మంచానికి పరిమితమైన నెలకు పదిహేను వేలు చొప్పున పింఛను పొందుతున్న వారిపై ఫోకస్ పెట్టారు. వీరు ఇరవై ఐదు వేల మంది ఉండగా వారిలో అనర్హుల్ని గుర్తించేందుకు సిద్ధమైంది. జనవరి మూడు నుంచి డాక్టర్లతో కూడిన మెడికల్ టీంలు ఇళ్లకు వెళ్లి వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించనున్నారు. ఈ ప్రక్రియను జనవరి నెలాఖరు వరకు ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు సెర్ప్ రూపొందించిన యాప్లో ఈ వివరాలు నమోదు చేయనున్నారు. ప్రభుత్వం గతంలో సర్టిఫికెట్లు జారీ చేసిన డాక్టర్లతో కాకుండా ఈసారి వారిని మార్చ్ ఇతర నియోజకవర్గాలకు చెందిన డాక్టర్లతో ఈ పరీక్షలు చేయించాలని నిర్ణయించారు. ఏపీ ప్రభుత్వం ఫిబ్రవరి నుంచి నెలకు ఆరు వేల చొప్పున పింఛన్లు పొందుతున్న వారికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైకల్య పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు కూడా ఏప్రిల్ మే వరకు ఇవి కొనసాగనున్నాయి. వీటిలో నాలుగు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఆర్థో, తొంభై ఐదు వేల ఐదు వందల అరవై ఒక్క మంది అంధత్వం, మిగిలిన ఈఎన్డి వాళ్ళు ఉన్నారు. ఈ పరీక్షల్ని ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఈ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయనున్నారు. ఈ మేరకు దరఖాస్తులను బట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ ద్వారా అపాయింట్మెంట్ తీస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెల ఇరవై మూడున తీసుకున్న నిర్ణయంతో ఈ స్లాట్ బుకింగ్ను నిలిపివేయాలని నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర directorate of secretary health doctor S Siri శుక్రవారం ఓ ప్రకటనలు విడుదల చేశారు. అయితే ఈ పరీక్షల తర్వాత అనర్హులైన వేటు తప్పదు. వారికి పింఛన్లు కట్ చేయనున్నారు.